నమస్తే, నేను ప్రియ. Welcome to Vidhatri Bhakti news. కాకినాడ జిల్లా కాకినాడ స్థానిక గాంధీనగర్ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ధను సంక్రమణ ప్రారంభం సందర్భంగా ముమ్మరంగా రంగురంగుల హరివిల్లులతో కూడిన కోహినూరు వజ్రాల వంటి అపురూపమైన పెయింటింగ్లతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే విధంగా సుందరీకరణ ఆలయ చైర్మన్ వి సత్యకుమార్ ఆధ్వర్యంలో స్వామివారికి అత్యంత ప్రీతికరమైన భక్తుడు మరియు దాత Manepalli Tirupathirao, Gandhinagar Swathi enclave T three వాస్తవ్యుడు స్వామివారి కృప మేరకు Manepalli Tirupathirao retired judicial department సూపరింటెండెంట్గా పనిచేశారు. ఈయన పేరులోనే ఉంది స్వామివారికి ఎంతో ఇష్టకరమైన ప్రదేశం. ఎందరో స్వామివారి దర్శనానికి తిరుపతి దేవాలయం వద్దకు వెళ్లి వెంకటేశ్వర స్వామిని చూసి తరిస్తారు. అదేవిధంగా గాంధీనగర్ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఆధునికీకరణ మరియు సుందరీకరణగా తీర్చిదిద్దుతున్నారు అనడానికి అతిశయోక్తి లేదు. ఎంతో అద్భుతంగా ఎన్నో ఆకర్షణీయమైన రంగులతో సుందరీకరణ గాంధీనగర్ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించండి, తరించండి అని వి సత్యకుమార్ చైర్మన్ మాట్లాడుతూ తెలిపారు. డిసెంబర్ పదహారు నుండి పద్నాలుగు జనవరి పద్నాలుగు వరకు గోదాదేవి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయని తెలిపారు. ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం సుప్రభాతం అర్చనా కార్యక్రమం, తిరుప్పావై సేవా కాలం డిసెంబర్ ముప్పై భక్తులందరూ వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి అని, జనవరి పద్నాలుగు గోదాదేవి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vasireddy Satyakumar chairman, C H S N S Srinivas executive officer, Ramakrishnacharyulu, అర్చకులు, ధర్మకర్తలి మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.